అందరికీ నమస్కారం. మకర రాశి వారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. మకర రాశి వారికి మే నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నేల మీకు ధైర్యసాహసాలు పెరుగుతాయి. కానీ తగాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. లేకుంటే అది నష్టానికి దారి తీస్తుంది. కుటుంబ జీవితంలో శాంతి, సంతోషాలు ఉంటాయి. ఇంట్లో ఆస్తి కొనుగోలు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. మీ ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు తప్ప పెద్ద సమస్యలు ఏవీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. కెరీర్ పరంగా ఈ నెల బాగానే ఉంటుంది. ఉపాధిలో ఉన్న వ్యక్తులకు వారి కార్యాలయంలో తగిన బహుమతులు ఇవ్వబడతాయి. మీరు మీ పని రంగంలో ఉత్సాహంగా కూడా పాలు పంచుకుంటారు. అలాగే మీ రంగంలో అనుకూలమైన వాతావరణాన్ని పొందుతారు. వ్యాపారవేత్తలు కూడా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ప్రభుత్వ రంగంలో ఉన్న వ్యక్తులకు మంచి లాభాలను ఆర్జించే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం మీ చదువులకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధంలో ఒకరి మధ్య ఒకరి ప్రేమ భావనను అభివృద్ధి చేస్తుంది. వైవాహిక జీవితంలో చాలా ఆనందం మరియు జీవిత భాగస్వాముల మధ్య వేగవంతమైన సమన్వయం ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకునేవారు కొంతకాలం వేచి ఉండాల్సిందే. అలాగే మీ ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థిక పరిస్థితిని మెరుగుపడుతుంది. కుటుంబ జీవితం. కుటుంబ జీవితానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ రాసంధిపతి శని రెండవ ఇంట్లో ఉంటాడు. దాని ఫలితంగా కుటుంబంలో గృహ ఆదాయాలు పెరుగుతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులు, మీ పెద్దల సహకారం ఎప్పుడూ ఉంటుంది. రాశ్యాధిపతి మార్గదర్శకత్వంలో కుటుంబం చాలా పురోగతి ఉంటుంది. నాల్గవ ఇంట్లో సూర్యుడు శుక్రుడు కలిసి సంచారం చేస్తున్నారు. ఇది కుటుంబంలో మొత్తం ఆనందం ఇంకా సౌకర్యాలను పెంచుతుంది. కుటుంబంలో సంతోషాన్ని తిరిగి తీసుకురాగలవు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల కంటే మిమ్మల్ని మీరు గొప్పగా చూపించుకోవద్దు. మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి. మీ యొక్క మంచితనాన్ని ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఇష్టపడతారు. మీ భావాలను అర్థం చేసుకోవడానికి మీరు నిజాయితీగా ఉండటానికి ప్రయత్నించండి. మూడవ ఇంటిలో కుజుడు, బుధుడు, రాహువు ఉండటం వల్ల మీ తోబుట్టువులకు శారీరక బాధలు, వివిధ ఇబ్బందులు తలెత్తుతాయి. వారికి మీ సహాయం అవసరమవుతుంది. తద్వారా వారికి సకాలంలో సహాయం చేయండి. వృత్తి ఉద్యోగాలు. మకర రాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంటికి అధిపతి శుక్రుడు నాల్గవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కనుక అది పదవ ఇంటిని పూర్తి దృష్టితో చూస్తాడు. దాని కారణంగా కార్యాలయంలో మీ ప్రయత్నాలు హృదయపూర్వకంగా ఉంటాయి. అహంతో ఏదైనా మాట్లాడటం మానుకోండి. లేదా ఇతర వ్యక్తులు మీ మాటలను ప్రతికూలంగా తీసుకుంటారు. ఆరవ ఇంటి అధిపతి బుధుడు మూడవ ఇంటిలో ఉంటాడు.
అలాగే రాహు, అంగారకుడు కూడా అక్కడ ఉంటారు. తద్వారా మీ శ్రమ పట్ల సరైన శ్రద్ధ వహించండి. పనికిరాని సంభాషణలకు దూరంగా ఉండండి. అలాగే కార్యాలయంలో మీ సహోద్యోగులతో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. వారిలో కొందరు స్నేహితులుగా కనిపిస్తారు. కాని వారు మీకు ఇబ్బందిని సృష్టించడానికి ప్రయత్నిస్తారు. అలాంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. వ్యాపారం. మకర రాశివారికి ఈ నెల వ్యాపారపరంగా వ్యాపారులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ రంగంలో మొత్తం పురోగతి ఉంటుంది. ఈ నెల మీ వ్యాపారంలో విజయావకాశాలు ఉంటాయి. ప్రభుత్వ రంగంలో ఉన్న వ్యక్తులు కూడా ఈ నెలలో మంచి ప్రయోజనాలను పొందుతారు. విదేశీ మార్గాలలో సరైన ప్రయత్నాలు చేయడం ద్వారా మీ వ్యాపారంలో సరైన లాభం పొందుతారు. ఆర్థిక స్థితి. మకర రాశివారికి మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెల ఉపశమనానికి సంకేతంగా నిరూపిస్తుంది. పదవ ఇంటికి అధిపతి అయిన శని ఈ నెల మొత్తం రెండవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీని కారణంగా మొత్తం ఆర్థిక స్థితి బలపడుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగా పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. ఈ సమయంలో మీ అన్ని ప్రయత్నాలకు సరైన ఫలితాలను, లాభాలను పొందుతారు. దేవగురు అయిన బృహస్పతి ఐదవ ఇంట్లో కూర్చుని మొదటి ఇల్లు, తొమ్మిదవ ఇల్లు మరియు పదకొండవ ఇంటిపై పూర్తి దృష్టి ఉంటుంది. దాని కారణంగా తగిన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సరైన మార్గంలో మంచి డబ్బు సంపాదిస్తారు. ప్రతిరోజూ ఏదో ఒక దారిలో సంపద పెరుగుతుంది. ఆదాయ స్థాయిలలో స్థిరమైన పెరుగుదల ఉంటుంది. ఈ నెలలో మీరు కొత్త వాహనం కొనుగోలు కోసం ఖర్చు చేయవచ్చు. ఇది మొత్తం కుటుంబానికి ఆనందాన్ని కలిగిస్తుంది. తద్వారా మీ కుటుంబ జీవితంలో ఆనందాలు వెదజల్లుతాయి. వ్యాపారులకు వ్యాపారంలో ఆర్థిక లాభాలను ఆర్జించే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో ఖచ్చితమైన పెట్టుబడులు ఈ నెల చివరి భాగంలో మీకు అనుకూలమైన ఫలితాలను అందిస్తాయి. భవిష్యత్తులో అనేక రకాల ప్రయోజనాలను పొందడానికి సరైన పద్ధతిలో తగిన పెట్టుబడులు పెట్టండి. ఆరోగ్యం. మకర రాశివారికి ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెల ఈ రాశివారికి అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి పెద్దగా కనిపించే ఇబ్బందులు ఉండవు. మూడవ ఇంట్లో రాహువు, కుజుడు, బుధుని స్థానం కారణంగా మీరు గొంతు లేదా వెన్ను సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. గొంతునొప్పి సమస్య కూడా ఉండవచ్చు. ఒక చిన్న పిల్లవాడికి టాన్సిల్స్ పెరిగినప్పుడు ఇబ్బందిలాగా ఉండవచ్చు. కాబట్టి ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. వాతావరణాన్ని బట్టి చెవినొప్పి కూడా ఉండవచ్చు. కాబట్టి చిన్న చిన్న సమస్యల పట్ల జాగ్రత్త వహించండి. చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ఈ నెల ఈ రాశివారు ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ప్రతిరోజూ ధ్యానాన్ని ప్రయత్నించండి. మానసిక ఒత్తిడిని అధిగమించడానికి ఇది మీకు సహాయం చేస్తుంది. మే పదిన బుధుడు నాల్గవ ఇంటికి వస్తాడు. మీ ఆరోగ్య మెరుగుదలలు ఉంటాయి. చిన్న చిన్న ప్రయాణాల సమయంలో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యానికి మంచి లేదా చెడు విషయాలను మీరు మరచిపోయేలా స్నేహితులతో ఆనందముగా గడపండి. ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే మీ ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవిత విషయానికొస్తే దేవగురువు బృహస్పతి ఐదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు నాల్గవ ఇంట్లో ఉంటాడు.
ఇది మీ వైవాహిక జీవితాన్ని ఆనందాలతో వికసిస్తుంది. బృహస్పతి యొక్క ఆశీర్వాదం మీ ప్రేమలో పెరుగుదలను నిర్ధారిస్తుంది. ఈ రాశివారికి మీ ప్రేమ వివాహ సంబంధానికి ప్రాముఖ్యతనిస్తారు. మీ ప్రియమైన వారిని మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణిస్తారు. మీ బాధ్యతలను కూడా అర్థం చేసుకుంటారు. వారి మద్దతుతో మీరు మీ జీవితంలో ముందుకు సాగుతారు. మే పంతొమ్మిదిన శుక్రుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కనుక అది మీ ప్రేమను కొత్త ఉత్సాహంతో నింపుతుంది. ఇతరులకు సహాయం చేయడం, ప్రముఖ తీర్థయాత్ర స్థలాలను సందర్శించడం, అందమైన ప్రదేశాలకు కావాల్సిన పర్యటనలు చేయడం వంటి విభిన్న పనులను మీ జీవిత భాగస్వామి కలిసి చేసే అవకాశాలు పెరుగుతాయి. వైవాహిక జీవితంలోని ఈ రాశివారికి ఈ నెల బాగానే ఉంటుంది. వారు తమ మానసిక ఒత్తిడిని పక్కన పెట్టాలి. వారి జీవితంలో జీవిత భాగస్వామి యొక్క ప్రాముఖ్యతను పెంచుకోవాలి. ఇది మీకు భాగస్వామికి మధ్య సమస్యలను పరిష్కరిస్తుంది. సంబంధం కూడా మెరుగైన మార్గంలో పురోగమిస్తుంది. మీరు ఒకరికొకరు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల బ్రైట్ రిలేషన్కి అవకాశాలు పెరుగుతాయి. విద్యార్థులకు మకరరాశి విద్యార్థులకు ఈ నెల మంచి సమయాన్ని కలిగి ఉంటారు. ఉన్నత విద్యను అభ్యసించే వారు స్వదేశంలో మరియు విదేశాల్లోని ప్రసిద్ధ సంస్థల్లో తమకు నచ్చిన సబ్జెక్టును పొందగలరు. దంతాలు, ఎముకల కీళ్లు, కాళ్లకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశముంది. ఈ నెల ప్రారంభంలో కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ కొందరు పోటీ పరీక్షలను క్లియర్ చేస్తారు. పాటించవలసిన పరిహారములు: ప్రతిరోజూ శ్రీశని చాలీసాను క్రమం తప్పకుండా చదవండి. శ్రీ హనుమాన్ చాలీసా పఠించడం ప్రయోజనకరంగా ఉంటుంది. మీ అమ్మగారి పాదాలను తాకి ఆశీస్సులు తీసుకోండి. బుధవారం ఆవుకు పచ్చగడ్డి తినిపించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.